ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. వశీకరణ స్పెషలిస్ట్. అలాగే అంజనం వేసి ఎటువంటి సమస్య ఉన్నా సరే ఫోన్ ద్వారా 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువు గారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకుని మీ సమస్యలను తొలగించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, చూడు తల్లి, నీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ వీటిలో ఒక నెంబరు తాకు తల్లి. వారు నీ గురించి ఏమనుకుంటున్నారు, వారు ఎటువంటి ఆలోచనలతో ఉన్నారు, నీపై మంచి ఉందా చెడు ఉందా, పాలుకు పాలు నీళ్ళకి నీళ్ళు అన్నీ కూడా తేల్చి చెప్తాను. నా మీద భక్తితోటి నీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ ఒక నెంబరు తాకు అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు అలా ఎందుకు చెబుతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే మీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ ఒక నెంబరు అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. మీకు కనెక్ట్ అయితే హ్యాపీగా ఫీల్ అవ్వండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. మీరు ఎవరి కోసమైతే అనుకుంటున్నారో, మీ మనసులో ఎవరైతే ఉన్నారో వారిని బాబాగారిని తలుచుకుంటూ వినండి. మీరు చాలా అందంగా ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. మేల్ అయినా ఫీమేల్ అయినా మీరే వారి ప్రపంచం అని అయితే వారు అనుకుంటున్నారు. మీరైతే ఇప్పుడు ఉన్న స్థితిని చూసుకుని చాలా గర్వంగా ఉంటున్నారు. కుటుంబం పరంగా కానీ, మీరు ఏదైనా జాబ్ చేస్తున్నా ఆ జాబ్ను చూసుకుని కానీ మీరు చాలా గర్వంగా ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీది మంచి కుటుంబము, అధికంగా ధనం ఉండటం వలన మీకు చాలా గర్వము అని అనుకుంటున్నారు. అలాగే మీరు చాలా భాగ్యశాలులు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు చాలా లక్కీ పర్సన్ అని అయితే వారు అనుకుంటున్నారు. మీకు లైఫ్లో దేనికి కూడా లోటు లేదు.
మీకు కొంచెం గర్వం ఎక్కువ అని అయితే వారు అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు వారికి అటువంటి సమాధానాలు ఇచ్చి ఉండవచ్చు. మీరు అనవసరంగా సమయాన్ని వృధా చేస్తున్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. వారైతే మీతో కలిసి వారి జీవితాన్ని ఊహించుకుంటున్నారు. ఒకవేళ మీరు లవ్ పార్ట్నర్ అయితే మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ఒకవేళ మీరు మీ లవ్ పర్సన్ గురించి కాకుండా వేరే ఎవరి గురించి అయినా చూస్తున్నా వారు అనుకుంటారు మీరు చాలా మంచి భాగ్యశాలులు అని, మీకు ఎటువంటి లోటు లేదు అని. మీకు అన్నీ ఉన్నప్పటికీ కూడా చాలా దుఃఖంలో ఉన్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీకు పాస్ట్ లైఫ్లో అయితే ఏదో ఒక రిలేషన్ అయితే ఉంది. ఆ రిలేషన్ నుండి అయితే మీరు బయటికి వచ్చారు. ఆ రిలేషన్ మీకు చాలా ప్రియమైన రిలేషన్. ఒకవేళ వివాహం జరిగి ఆ వ్యక్తి నుండి మీరు విడిపోయి ఉండవచ్చు, డైవర్స్ కూడా అయిపోయి ఉండవచ్చు. కానీ ఆ వ్యక్తి అంటే మీకు చాలా ఇష్టం. లేదంటే ఏదైనా వివాహం కుదిరినట్టే కుదిరి అది క్యాన్సిల్ అయిపోవచ్చు. ఇలా మీ లైఫ్లో కూడా ఏదో ఒకటి జరిగి ఉండవచ్చు. దానివల్లే మీరు బాధపడుతూ ఉండవచ్చు. ఎవరి కోసమైతే కోరుకున్నారో వారు మీ గురించి ఇలా అనుకుంటున్నారు, మీరు చాలా మంచివారు అని, మీకు మంచి జీవితం లభించాలి అని, మీ వారే మిమ్మల్ని ఏడిపించారు, మిమ్మల్ని బాధ పెట్టారు అని, మీ జీవితంలో మీకు ఇష్టమైన వారే మీ శత్రువులు అని, మీరు చాలా బాగా కష్టపడతారు అని, ఒక్కొక్కసారి అయితే చాలా బద్ధకంగా ఉంటారు. మీ చుట్టుపక్కలైతే మీ గురించి ఏదో ఒక చర్చలు జరుగుతూ ఉంటాయి. దాని వలనే మీరు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. దాని గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఆ కారణంగానే మీరు చాలా రాత్రులు నిద్ర లేకుండా గడిపి ఉండుంటారు. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని కలవాలి అని కోరుకుంటున్నారు. మిమ్మల్ని కలవాలి అని కోరుకుంటున్నారు. మిమ్మల్ని సంతోషంగా ఉంచాలి అని అనుకుంటున్నారు. జరిగిపోయిన ఆలోచన నుంచి మిమ్మల్ని బయటకు తీసుకురావాలి అని ఆ వ్యక్తికి తెలుసు మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి అని. మీకు మంచి సర్ప్రైజ్ ఇవ్వాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. ఆ సర్ప్రైజ్ మీకు జీవితాంతం కూడా సంతోషం కలిగించేదిలా ఉండాలి అని వారు అనుకుంటున్నారు. మీరు ఏ విషయాలనైతే దాచిపెట్టాలి అని అనుకుంటున్నారో ఆ విషయాలను ఆ వ్యక్తి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక మహారాణిలా చూస్తున్నారు. వారు సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ముందు జీవితంలో మీతో కలిసి ముందుకు నడవాలి అని అయితే వారు అనుకుంటున్నారు. మిమ్మల్ని అయితే లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ వారికైతే కొన్ని కన్ఫ్యూజన్స్ అయితే ఉన్నాయి. ఆ కన్ఫ్యూజన్ అంతా కూడా తీరిపోవాలి అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు కూడా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆ కన్ఫ్యూజన్కి కారణం మీ కుటుంబమే అని అయితే వారు అనుకుంటున్నారు. మీ మనసులో అయితే మంచి ఆలోచనలే ఉన్నాయి. మంచి చెడు అన్నది ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. మీలో ఎక్కువగా పాజిటివ్ థాట్స్ ఉన్నాయి అని వారు భావిస్తున్నారు.
ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ ఎవరైతే కోరుకున్నారో, ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని మీరు చాలా ఇన్నోసెంట్ అని అయితే వారు అనుకుంటున్నారు. అంటే మీరు అమాయకత్వంగా ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరైతే చాలా స్వచ్ఛమైన మనసు ఉన్నవారు అని, మీరు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నారో అది చేయలేకుండా ఉన్నారు. చిన్నపిల్లలు ఎటువంటి మనస్తత్వంతో ఉంటారో, ఎటువంటి ఆలోచనలతో ఉంటారో అలాగే మీరు కూడా ఉంటారు. అంటే మీరు స్వచ్ఛమైన మనసుతో ఉంటారు అని వారు అనుకుంటున్నారు. ప్రతి వారితో కూడా చాలా మంచిగా నడుచుకుంటారు. ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తారు అని అయితే వారు అనుకుంటున్నారు. అలాగే మీరు ఎదుటి వారిని ఏమాత్రం కూడా అంచనా వేయలేరు. ఎదుటి వ్యక్తులు మీతో చెడుగా మాట్లాడుతున్నా, మీ గురించి తప్పుగా అర్థం చేసుకున్నా అది కూడా మీరు అర్థం చేసుకోలేరు. మీ పర్సన్ అయితే మీ గురించి అనుకుంటూ ఉంటారు, మీరు ఎటువంటి కష్టంలో ఇరుక్కోకూడదు అని. వారికైతే ఒక భయం అంటూ ఉంటుంది. అదేమిటి అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలి అని, లేదంటే మీరు ప్రమాదంలో పడతారు అని. మీ పర్సన్ అయితే మిమ్మల్ని మీ మనసు చాలా స్వచ్ఛమైనది, చాలా మంచి మనసు అని అయితే వారు అనుకుంటూ ఉంటారు. ఆ మంచి మనసు వలన జీవితంలో మోసపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి అవకాశాలు రాకుండా మీకు జాగ్రత్తలు చెప్పడం చాలా అవసరము అని, మిమ్మల్ని సరైన దారిలో తీసుకువెళ్ళే అవసరం అయితే ఉంది అని అయితే వారు అనుకుంటున్నారు. వారు ఎవరైనా కావచ్చు, మీ రిలేషన్ అయితే చాలా స్వచ్ఛమైనదిగా అనిపిస్తుంది. ఇక్కడ వారు మిమ్మల్ని ఎంత కేర్గా చూసుకుంటున్నారు అంటే మీరు ఎటువంటి సంఘటనలో పడకూడదు అని, ఏ విధంగానూ మీరు మోసపోకూడదు అని ఎప్పుడూ మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీకోసం ఏదో ఒకటి చెయ్యాలి అని వారు అనుకుంటున్నారు. అలాగే అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేస్తున్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు ఏది అనుకుంటే అది చాలా తొందరగా జరిగిపోవాలి అని కోరుకుంటారు అని అయితే వారికి అనిపిస్తుంది. అలాగే మీరు చాలా ఎక్కువగా మొబైల్ని యూజ్ చేస్తున్నారు అని, దాని వలన మీ సమయం అంతా కూడా వృధా అయిపోతుంది అని, ఆ విలువైన సమయాన్ని దేనికైనా ఉపయోగించి మీరైతే మంచి ప్రయోజనం పొందాలి అని వారు అనుకుంటున్నారు. మీకు తెలివితేటలు ఎక్కువే, ప్రతి విషయంలో కూడా మీకు నాలెడ్జీ ఉంది అని అయితే వారు అనుకుంటున్నారు. వారైతే మీ జీవితంలోకి రావాలి అని వారు అనుకుంటున్నారు. అన్నీ క్లియర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో ఏవో గొడవలు అయితే జరిగి ఉండవచ్చు. వాటి గురించి మాట్లాడాలి అని వారు అనుకుంటున్నారు. మీతో మళ్ళీ స్నేహం చేయాలి అని అనుకుంటున్నారు. మీరు దూరంగా ఉండి ఉండవచ్చు, నో కాంటాక్ట్లో ఉండవచ్చు. కాబట్టి మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కలిసి మాట్లాడాలి అనుకుంటున్నారు.
మీరు ఎప్పుడూ కూడా బాధతో ఉండటం వలన ఆ బాధని ఎలాగైనా తొలగించాలి, మీ జీవితంలో సంతోషాన్ని నింపాలి అని అయితే ఆ వ్యక్తి చాలా గట్టిగా కోరుకుంటున్నారు. ఇప్పుడు మూడవ నెంబర్ అండి. మీరు ఎవరైతే కోరుకున్నారో, ఎవరి కోసం కోరుకున్నారో ఆ వ్యక్తి ఎటువంటి ఆలోచనలతో ఉన్నారో ఇప్పుడు తెలుసుకుందాము. మీకు చాలా దైవభక్తి ఉంది అని, పూజలు నోములు వ్రతాలు చేస్తారు అని ఆ వ్యక్తి అయితే మీ గురించి చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వారికి చాలా దైవభక్తి ఎక్కువ అనమాట. దైవాన్ని ఆరాధించడం చాలా ఇష్టపడతారు. అవే క్వాలిటీస్ మీలో ఉండటం వలన వారు మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడుతున్నారు. అయితే మీ మనసులో ఒక కోరిక అయితే ఉండిపోయింది. ఆ కోరిక తీరటం లేదు అని మీరు ఎంతగానో బాధపడుతున్నారు. బాబాని ఎంతగానో నమ్ముతున్నారు. ఆ కోరిక తీర్చండి బాబా అని ప్రతినిత్యము కూడా బాబా పాదాల వద్ద కోరుకుంటున్నారు. ఆ విషయం వారికి తెలుస్తుంది. ఎలాగైనా సరే మీ కోరిక తీరాలి అని వారు కూడా బాబాని ఎంతగానో వేడుకుంటున్నారు. ఎందుకంటే మీ కోరిక తీరడం వలన మీ ఇద్దరి వివాహానికి ఎటువంటి ఆటంకాలు రావు. కాబట్టి మీ కోరిక తొందరగా తీరిపోతే మిమ్మల్ని వివాహం చేసుకుని సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నారు. ఆ వ్యక్తి అయితే మీ కోరిక తీరాలి అని బాబాకి మొక్కుకున్నారు. బాబా, నా పర్సన్ కోరిక తీరిపోతే మేమిద్దరం కలిసి మీ షిరిడీ వస్తాము అని అయితే వారు అనుకున్నారు. కాబట్టి మీరు ఎటువంటి దిగులు పడవలసిన అవసరం లేదు. మీరు బాబాని నమ్ముకున్నారు కాబట్టి మీ కోరిక అనేది తీరిపోతుంది. మీకు ఇష్టమైన వ్యక్తిని వివాహం చేసుకుని మీరిద్దరూ కలిసి షిరిడీ వెళతారు, షిరిడీ యాత్ర చేస్తారు. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. కాబట్టి మీరు ఎటువంటి దిగులు పడకుండా బాబానైతే ఆరాధించండి. మీ కోరిక అనేది అతి శీఘ్రంగా నెరవేరుతుంది. అలాగే బాబా నామమైన ఓం శ్రీ సాయినాథాయ నమః అని మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు అనుకుంటూ నామాన్ని జపిస్తూ ఉండండి. ఇంకా శీఘ్రంగా అతి శీఘ్రంగా మీ కోరిక అనేది నెరవేరిపోతుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః అనుకుంటూ ఉండండి ఫ్రెండ్స్, మీకు అంతా మంచి జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.